ఇకపై పోటీ చేయను, అభిమానులు కార్యకర్తల గెలుపుకు సహకరిస్తాను, ఓడినా గెలిచినా నిలబడతాను, ఒక కుటుంబ సభ్యులుగా కొనసాగుదామని యలమంచిలి మాజీ ఎమ్మెల్యే యువి రమణమూర్తిరాజు అన్నారు. ఆయన తన గెస్ట్ హౌస్లో కార్యకర్తలతో సమావేశమయ్యారు. రాష్ట్రమంతా వేవ్లో ఓడిపోయాం, ఇందులో కార్యకర్తలు చేసేదేమీ లేదు, మనోధైర్యంతో ఉండండి అని ఆయన ధైర్యం చెప్పారు. తన రాజకీయ ప్రస్థానాన్ని ముగిస్తున్నట్టుగా ప్రకటించారు. తన అనుభవాన్ని ఉపయోగించి అభిమానులు గెలుపుకు తోడ్పడతారని భరోసా ఇచ్చారు. కన్నబాబు రాజకీయ ప్రస్థానం ఓటమితోనే మొదలైంది, ఓటమితోనే ముగిసింది. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో రాజకీయ అరంగేట్రం చేశారు. ఎమ్మెల్యేగా పోటీ చేసి ఓడిపోయారు. రెండు వేల నాలుగులో, రెండు వేల తొమ్మిదిలో వరుసగా రెండు దఫాలు గెలిచారు. రెండు వేల పద్నాలుగులో పోటీకి దూరంగా ఉన్నారు. రెండు వేల పంతొమ్మిదిలో పోటీ చేసి మూడవసారి ఎమ్మెల్యేగా గెలిచారు. రెండు వేల ఇరవై నాలుగు ఓడిపోయారు. కార్యకర్తల సమక్షంలో ఆయన రిటైర్మెంట్ ఇచ్చినట్టుగా ప్రకటించారు. తక్కువ మెజార్టీతో ఓడిపోయి ఉంటే లోపాలపై చర్చించే అవకాశం ఉండేది. దాదాపు యాభై వేల మెజార్టీని వేవిగానే పరిగణించి సరిపెట్టుకున్నారు. సమావేశానికి హాజరైన వారు ఎవరూ వైఎస్ఆర్సీపీ కండువా ధరించలేదు. బీజేపీలో చేరుతున్నట్టు వస్తున్న వార్తల్ని కన్నబాబు ఖండించారు. ప్రస్తుతానికి ఎలాంటి ఆలోచన లేదని చెప్పారు. వారంలో ఒకరోజు కార్యకర్తలకు అందుబాటులో ఉంటాను, రానున్న స్థానిక సంస్థల ఎన్నికల్లో సత్తా చాటుదామని చెప్పారు. ఆయన ఓడిపోయినప్పటికీ నాలుగు మండలాల ఎంపీపీలు, జడ్పీటీసీలు, మున్సిపల్ కౌన్సిలర్లు, ఎంపీటీసీలు, సర్పంచ్లు ఎక్కువ సంఖ్యలో వైఎస్ఆర్సీపీ గెలిపించుకుంది. వారందరికీ అండగా ఉంటానని మాజీ ఎమ్మెల్యే కన్నబాబు, ఆయన తనయుడు సుకుమార్ వర్మ హామీ ఇచ్చారు. కార్యక్రమంలో ఎంపీపీలు, ఎంపీటీసీలు, సర్పంచ్లు పాల్గొన్నారు.